కలుపుకోవాలిగా, కలవట్లేదు గాళ్ళు, మరి కలవట్లేదు గాళ్ళు.
వాళ్ళిద్దరూ కలిసి అదో కూటమి అయిపోయిందిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే తెలుగుదేశం పార్టీకి తెలుసు బీజేపీ బలం ఏంటో.
హ్మ్.
బీజేపీ గెలుస్తుంది అనుకున్నటువంటి సందర్భంలో పొత్తు పెట్టుకున్నప్పుడల్లా భారీ ప్రయోజనం పొందింది తెలుగుదేశం.
హ్మ్.
2014లోనైనా 1999లోనైనా బీజేపీ ప్రధానమంత్రి రాబోతున్నాడు అన్నప్పుడు బీజేపీ ఓటరు తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నప్పుడు బీజేపీ ఓటర్ తెలుగుదేశం ట్రాన్స్ఫర్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఓటర్ మాత్రం బీజేపీ ట్రాన్స్ఫర్ కాల. ఈ రెండు సందర్భం
సీట్ల బేరం కోసమో, సీట్లు పెంచుకోవడం కోసమో రాజ్‌నాథ్ సింగ్ ఈ లెక్కలు చెప్పారా? తమ
అసలు ఆయన ఆ ఉద్దేశంతో మాట్లాడాడని నేను అనుకోను. నరేంద్ర మోడీ అయినా రాజ్నాథ్ సింగ్ అయినా వీళ్ళ ఉపన్యాసాలు ఎప్పుడు కూడా బయట అట్లాంటి స్ట్రాటజీస్తో ఉండవు. ఆఫ్టర్ ఆల్ ఇది వాళ్ళ లెక్కన ఒక బచ్చే వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో. ఈ రాజకీయం, ఈ దిక్కుమాలిన రాజకీయాల కోసం వాళ్ళు మాట్లాడరు, మోటివేట్ చేయడానికి మాట్లాడతారు. మన బలం పెరిగింది, మన శక్తి పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ నాకున్న అవగాహన మేరకు సరిగ్గా అంటే ఈ చంద్రబాబుకి తెలుసు బీజేపీ ఒంటరిగా పోటీ చేయడానికి రెడీలో ఉంది అన్నటువంటి, అంటే పవన్ కళ్యాణ్తో కలిసి పోరాడడానికి రెడీలో ఉంది అది.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ తన వైపు లాక్కోవడంలో సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా 24 సీట్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎందుకు పవన్ కళ్యాణ్ అంతగా లొంగిపోయాడో అది వాళ్ళిద్దరికే తెలుసు.
అదే. హ్మ్.
వేరే నేను ప్యాకేజీలు ఇవన్నీ నేను మాట్లాడను, బట్ వాళ్ళిద్దరికే తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ ద్వారా బీజేపీ ఎదుగుదలను తొక్కేసింది చంద్రబాబు.
హ్మ్.
ఎందుకంటే 2020 నుంచి పవన్ కళ్యాణ్ బీజేపీని కనుక ఇవాళ చంద్రబాబుతో ఇన్ని మీటింగులు పెట్టుకున్నాడు, ఇన్ని రకాలైనటువంటి అదేది ఆత్మీయ సమావేశాలు పెట్టారు, ఇన్ని కమిటీలు వేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మరి బీజేపీతో ఒక్కటి కూడా ఎందుకు చేయలే?
అవును. హ్మ్.
ఒక్కటంటే ఒక్కటి కూడా ఎందుకు చేయలే?
హ్మ్.
పైగా నాకు రూట్ మ్యాప్ లేకపోతే నాకు పట్టించుకోలేదండి. మరి తెలుగుదేశం కూడా నిన్ను పట్టించుకోలేదుగా.
హ్మ్.